హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, ఇప్పుడు తెలుగు క్లాసులు జరుగుతున్నాయి. Andhrapradesh TET and DSC సంబంధించి 10th new text books ఈ రోజుతో కంప్లీట్ అయిపోతుంది. వీడియోస్ కూడా అప్లోడ్ అయిపోతున్నాయి. మీకు వీడియోస్లో 3rd to 10th class వరకే న్యూ వీడియోస్ పెడుతున్నాము. ఒకసారి బుక్స్ మాత్రం ఒకసారి న్యూ కూడా చూడండి, న్యూ కూడా అదే ఓల్డ్ కూడా ఒక్కసారి చూడండి. కవులు ఎన్ని ఉంటాయి బుక్స్ మాత్రం. ఈ వీడియోస్లో మాత్రం న్యూ ఉండదు. సార్ పేరు పెన్సిల్ ప్రసాద్ గారు నెల్లూరు నుంచి వచ్చారు.
పెంచల ప్రసాద్.
తెలుగు డీల్ చేస్తున్నారు. సాహిత్యం మీద మంచి పట్టు ఉంది, అదే తెలుగు మీద మంచి పట్టు ఉంది, కంటెంట్ మీద. సార్ ఆల్రౌండర్. DSCలో 3 జాబులు సంపాదించారు. School assistant Telugu, TGT Telugu, PGT Telugu. అదేవిధంగా డిగ్రీ లెక్చరర్ పోస్ట్ కూడా రేస్లో ఉన్నారు, అది కూడా వస్తుంది. మరి మంచి సబ్జెక్టు ప్రావీణ్యత ఉన్నటువంటి వారు పిల్లలకు బాగా చెప్పాలి, కమర్షియల్ అనేటట్టు కాకుండా పిల్లలకి మంచి సబ్జెక్ట్ ఇవ్వాలనేటటువంటి దృక్పథంతో సారు ఈ 2 రోజులు తెలుగు కంప్లీట్ చేశారు, 10th new text books. ఇది అయిపోయిన తర్వాత మళ్ళా ర్యాపిడ్ రివిజన్ కంక్లూజన్ అంటే ఏమేమి ఉంటాయి మొత్తం దాంట్లో ఓవరాల్ రివ్యూస్ ఇప్పిస్తా మీకు. కాబట్టి ఇప్పుడు ఈరోజు వీడియోస్ అప్లోడ్ అయిపోతున్నాయి అమ్మా, అప్లోడ్ అయిపోతున్నాయి కదా మొత్తం. ఇది 10th ఈరోజు 10th upload అయిపోతుంది, మీరు చూసుకోండి. ఈరోజు రేపు క్లోజ్ అప్లోడ్ అయిపోతాయి. మీరందరూ ఎవరైతే చాలా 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 హ్యాపీగా ఉందండి నా పిలుపు అందుకొని మీరందరూ కూడా మీరు చాలా జాగ్రత్తగా బాగా ప్రిపేర్ అవుతున్నారు. బుక్స్ కూడా రోజుకి ఒక 300-400 మంది, 500 మంది వరకు 2 రోజులకు ఒకసారి చేసుకుంటున్నారు. అదేవిధంగా వీడియోస్ కూడా ఒక 300-400 మంది అభ్యర్థులు వీడియోస్ కూడా మరి చూసుకుంటున్నారు ఇప్పటికప్పుడు. కాబట్టి ఇదే విధమైనటువంటి క్రమశిక్షణతో మీరు ముందుకెళ్తే విజయం మీదే. సార్ ఒక 2 minutes చెప్తారు ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటంటే ఒకసారి ఒక 2 minutes conclusion చేసి 2 minutes చెప్పండి.
శుభ సాయంత్రం మిత్రులారా, నా పేరు పెంచల ప్రసాద్, మాది నెల్లూరు జిల్లా. నేను గత DSCలో సారు సూచనలు గైడెన్స్ ద్వారా టెక్స్ట్ బుక్స్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా చెప్పాలి, పిల్లలకి పరీక్షల కోణంలో ఎలా చెప్తే మంచి మార్కులు సాధించే అవకాశం ఉంది అని చెప్తూ సారు సూచనలు కూడా తీసుకుని ఆ విధంగా మనం వీడియోస్ని క్లాసులో చెప్పడం జరిగింది. మీరు గత ప్రీవియస్ పేపర్లు ఆధారంగా చదువుకుంటూనే ఇటీవల విడుదలైన రిజల్ట్లో ఇచ్చిన ప్రశ్నాపత్రాలను కూడా ఒకసారి పరిశీలన చేయండి. ఇప్పుడు నిన్న ఈరోజు చెప్పిన వీడియోస్ కూడా అదే విధంగా ఉంది. త్వరలో కూడా ర్యాపిడ్ రివిజన్తో పాటు అదే విధంగా తెలుగు సాహిత్యం, మనకి తెలుగు సబ్జెక్టు టీచర్ కావాలనే కల ఉన్న అభ్యర్థుల కోసం 90 మార్కులు లిటరేచర్ అనేది రాబోయే రోజుల్లో మీకు అన్ని పోటీ పరీక్షలకి ఉపయోగపడే విధంగా ఒకే అంశాన్ని అన్ని ఎగ్జామ్లకు యూజ్ అయ్యే విధంగా చెప్పమని సార్ సూచనలు చెప్తున్నాడు. ఆ విధంగా మనందరం ముందుకెళ్ళి మీ విజయంలో మా పాత్ర కూడా ఉంటుందని సారు సూచనల ఆధారంగా మీకు ఈ పాఠ్యాంశాలను చెప్పడం జరుగుతుంది. Thank you మిత్రులారా, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you. Okay, ఇది మాస్టారు బాగా పేదరికం నుంచి వచ్చి బాగా అన్ని సబ్జెక్టుల మీద కమాండ్ తెచ్చుకుని చదువు అనేటటువంటిది వారికి ఒక వెపన్ లాగా ఉపయోగపడింది. మంచి సెటిల్ మన ANU PUBLICATION రావటం, రకరకాల సబ్జెక్టులు ప్రిపేర్ అవ్వటం, అదేవిధంగా అను పబ్లికేషన్లో పనిచేసేటటువంటి ఫ్యాకల్టీ కానీ చదివేటటువంటి పిల్లలు కానీ అడవిలో వేసినా బతికిపోతారు. సో ఆ విధంగా సబ్జెక్ట్ ఆ విధంగా ఇప్పించడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఇంకా రేపు నెక్స్ట్ పాలిటీ వస్తారు, తెలుగు అయిపోయిన వెంటనే పాలిటీ వస్తారు, తర్వాత హిస్టరీ, తర్వాత జాగ్రఫీ, ఈ విధంగా ఇక మీకు ఖాళీ ఉండదు. ఈ విధంగా ఈ 25వ తారీఖు నుంచి 30 తారీఖు నోటిఫికేషన్ వస్తుందని ఏంటంటే ఒక ప్రపోజల్ ఉంది. అప్పటికల్లా మొత్తం కంప్లీట్ చేసేయాలి. కంప్లీట్ చేసి రివిజన్లో ఉండాలి. ఆ విధంగా మీరు నాకు కోఆపరేట్ చేయండి, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తారు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియో ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొంతమంది అడుగుతున్నారు, సార్ మళ్ళీ ఎన్ని పోస్టులు ఉంటాయంటే సుమారు 7,000 నుంచి 10,000 పోస్టులు ఉంటాయండి. 7,000 నుంచి 10,000 పోస్టులు ఉంటాయి. ఒకటే గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు అంటే dsc, dsc అంటే చంద్రబాబు నాయుడు. ఏ పోస్ట్ ఇచ్చినా అయిపోయినా dsc మాత్రం లేట్ చేయదు. కాబట్టి మళ్ళా మీకు బహుశా స్థానిక సంస్థల ఎలక్షన్ ముందే వాళ్ళ dsc, ఒకవేళ మార్చి ఏప్రిల్ ఉంటే మీ ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది స్థానిక సంస్థల ఎలక్షన్ ముందు. కాబట్టి ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ పోస్టులు కూడా ఉండటానికి అవకాశం ఉంది. అడుగుతున్నారు ఒక్కొక్క జిల్లాకి ఎస్జిటి ఒక 200 నుంచి 300 పోస్టులు రావడానికి అవకాశం ఉంది. ప్రతి జిల్లాకి 200 నుంచి 300 పోస్టులు రావడానికి అవకాశం ఉంది ఈ 2026 DSCలో. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లో 30 నుంచి 40 పోస్టులు, లేదా కొన్ని సబ్జెక్టులు సోషల్ ఉందనుకో ఒక 50 పోస్టుల వరకు రావడానికి ప్రతి జిల్లాకి అవకాశం ఉంది. ఇంగ్లీష్ కానీ, బయాలజీ కానీ, తెలుగు కానీ, మ్యాథమెటిక్స్ కానీ, ఫిజిక్స్ కానీ, అదేవిధంగా సోషల్ కానీ, ఏదైనా వాటెవర్, హిందీ కానీ, ఈ పోస్టులన్నీ కూడా ఎక్కువ సంఖ్యలో అంటే 40 నుంచి ఒక 50 వరకు, కొన్ని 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 సబ్జెక్టులో 30 నుంచి 40 వరకు. సో ఇట్లా ఒక్కొక్క జిల్లాకి రావడానికి అవకాశం ఉంది. నేనేమంటానంటే మీకు పోస్టులు రావాలంటే ఈ రోజు నుంచి కూర్చోవాలి, టైం వేస్ట్ చేసుకోవద్దు. టైం పెద్దగా లేదు. మళ్ళా ఇంకోటి 45 రోజులే మళ్ళీ ఇస్తామంటున్నారు, టెట్కి 45 రోజులే టైం ఇస్తామంటున్నారు.
అది ఎందుకంటే అది కరెక్ట్గా 45 రోజులు అనేది ఇప్పటి నుంచి చదివినా డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టినా టైం సరిపోతుంది TET. Please remember this point. అంటే టెట్ అనేటటువంటిది ఒక DSCలో భాగం. అంటే dsc 2026 టార్గెట్ పెట్టుకోండి. టెట్లో ఎవరైతే మంచి మార్కులు సంపాదించుకుంటారో, వాళ్ళకే పోస్ట్ వస్తుంది. ఎస్, నేను చూసినటువంటి DSCలో పరిశీలిస్తే టెట్లో మీరు మీ ఫ్రెండ్స్ కూడా వచ్చినటువంటి వాళ్ళు ఏమాస్టర్ టెట్లో మంచి మార్కులు వచ్చినటువంటి వాళ్ళకే కదా DSCకి అవకాశం వచ్చింది. కాబట్టి మినిమం 15 మార్కులు, 20కి 15 మార్కులు పర్సెంటేజ్ తీసుకోవాలి టెట్ నుంచి DSCకి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. 15 వచ్చింది అనుకోండి, మీకు DSCలో 65 దాటి అనుకోండి, అప్పుడు 80 దాటుతాయి, 80 దాటుతాయి. మీ టెట్లో 10 వచ్చింది అనుకోండి, DSCలో 65 వచ్చింది అనుకోండి, 75 వస్తుంది, పోస్ట్ రాదు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, నా సూచన ఏంటంటే, మీరు టెట్లో మంచి మార్కులు తెచ్చుకోండి. సో దానికి ఇప్పటి నుంచి మీకు అందరికి బుక్స్ ఏర్పాటు చేస్తున్నాము. 10th new content కూడా సపరేట్ ఏర్పాటు చేస్తున్నాము. ఓల్డ్ కంటెంట్ కూడా ఇస్తున్నాము. ఎందుకంటే ఓల్డ్ కంటెంట్ కూడా కొన్ని బిట్లు రావడానికి, రిపీట్ అవడానికి అవకాశం ఉంది. ఇంతకుముందు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. పోయినసారి కూడా ఓల్డ్ కంటెంట్ నుంచి కూడా ఇచ్చాడు. అలా 10th కొంచెం ఓల్డ్ కంటెంట్ కూడా కొంత టచ్ చేస్తున్నాము. అదేవిధంగా న్యూ కంటెంట్ సపరేట్ బుక్ మీకు అందరికి, SGT వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా న్యూ కంటెంట్ సపరేట్ గా అందిస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని ఇప్పుడే ఈ రోజే సుమారు ఒక 500-600 వరకు బుక్స్ డెలివరీ చేశారు. అందరికీ మీకు వచ్చేస్తాయి. రేపు ఎల్లుండో మీకు అందుతాయి. ఈ టెట్ dsc వాళ్ళకి రోజు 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 రోజుకి ఆర్డర్ పెడుతున్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు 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 బుక్స్ ని స్కేర్స్ లేకోకుండా మీ ముందుకి తెలంగాణ మరియు andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా బుక్స్ అందిస్తున్నాము. అదేవిధంగా రోజుకు ఒక 200-300 మంది ఆన్లైన్ క్లాసెస్ కూడా, ఆన్లైన్ క్లాసులు అంటే అంత ఈజీగా ఉండవు. మన ఆన్లైన్ క్లాసులు మీకు ఎప్పటికప్పుడు బుక్స్ ఎక్స్ప్లెయిన్ చేసి ర్యాపిడ్ రివిజన్ కూడా ఇచ్చేసేసి, అదేవిధంగా మీకు టెస్ట్ సిరీస్ కూడా దాంట్లో ఏర్పాటు చేస్తాం. మీకు ఈ రోజు వరకు కొంతమంది అడిగారు, సార్ ఈ రోజు రేపు ఒక 1500 ఉంచండి సార్ అన్నారు. సరే, మీ ఒపీనియన్ ప్రకారం కొంచెం ఈ రోజు రేపటి వరకు మీకు 1500 వీడియోస్, 1500 బుక్స్. నెక్స్ట్ కొంచెం బర్డన్ అవుతుంది కాబట్టి సార్లకి శాలరీస్ ఇవన్నీ ఇవ్వాలి కాబట్టి నెక్స్ట్ ఒక 2 డేస్ తర్వాత ఒక 2000 వరకే మీరు బేర్ చేయాల్సి వస్తుంది. బుక్స్ 2000, అదేవిధంగా వీడియోస్ కూడా ఒక 2000 వరకు మీరు బేర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎల్లుండి 10వ తారీఖున టెస్ట్ ఉంటుంది. మీకు ఆల్రెడీ చెప్పాను, 3 సబ్జెక్ట్స్ కంప్లీట్ చేయాలి.
మొత్తం మీకు సిలబస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. సిలబస్ కూడా వీడియో ఉంది, ప్రీవియస్ వీడియో. సో ఆ సిలబస్ ని కూడా తెలుగు, ఇంగ్లీషు, చైల్డ్ డెవలప్మెంట్, శిశు వికాసంలో మొదటి 3-4 యూనిట్లు ఉంటాయి. అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా వర్డ్స్, సినోనమ్స్, యాంటోనమ్స్, హోమోనమ్స్, హోమోఫోన్స్, హోమోగ్రాఫ్స్ వీటి మీద క్వశ్చన్స్ వస్తాయి. అదేవిధంగా మెథడాలజీలో ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీషు వీటి మీద క్వశ్చన్స్ వస్తాయి. అదేవిధంగా నెక్స్ట్ తెలుగు వచ్చేటప్పటికి 3, 4 తరగతిలో ఉన్నటువంటి తెలుగు మీద మీకు క్వశ్చన్స్ 24 క్వశ్చన్స్ వస్తాయి. అదేవిధంగా మెథడాలజీ ఫస్ట్ సెకండ్ యూనిట్లో మెథడాలజీ మీద క్వశ్చన్స్ వస్తాయి. మీరు అను పబ్లికేషన్ బుక్స్ మీ దగ్గర ఉంటే టార్గెట్ 2026 dsc, target 2026 DSCలో మీరు సక్సెస్ అవ్వాలంటే మేము పెట్టేటటువంటి టెస్ట్ సిరీస్లో టెస్టుల్లో మీరు అత్యధిక మార్కులు సాధించాలి. మీరు అత్యధిక మార్కులు సాధించాలి. సో దానికోసం మీకు ఎప్పటికప్పుడు బుక్స్ను కూడా లేట్ లేకోకుండా ఏ రోజుకి ఆ రోజు, ఏ రోజుకి ఆ రోజు మా వాళ్ళందరూ కూడా ప్లాన్ చేస్తున్నారు మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా బాగా సక్సెస్ సాధించండి. మీ విషయమే మా విషయం. మీరు బాగా మంచి విషయం సాధిస్తే దాన్ని ఆటోమేటిక్గా మాకు మంచి పేరు వస్తుంది. మీ తల్లిదండ్రులకి, మీరు పుట్టినటువంటి గ్రామానికి కూడా మంచి పేరు వస్తుంది. మనం ఏ విధంగా అయితే dsc ఒక్కొక్క గ్రామంలో లేదా ఒక ఇంట్లోనే 3-4 జాబులు రావడం జరిగిందన్నమాట. కాబట్టి మీరందరూ కూడా అదే విధమైనటువంటి ఒరవడితో మీరు వెళ్ళాలి. Please subscribe, please please subscribe YouTube channel. అదేవిధంగా please download the app download చేసుకోండి, ఎగ్జామ్స్ రాయండి, మన వీడియోస్ చూసుకోండి. Then విజయం మీదే. వెబ్సైట్లు మీరు website srianupublications.com, please remember srianupublications.comకి వెళ్ళి మీరు apdsc లేదా టీజీ కావాలంటే టీజీ dsc books, AP కావాలి AP TET and TS అన్నింటిలో దీంట్లోనే ఉంటాయి. ఈ దీంట్లో తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం మీరు స్కాన్ చేసేస్తే దాని ఆటోమేటిక్ చూడండి ఇలా ఇలా వచ్చేస్తాయి, ఇలా వచ్చేస్తాయి. ఇదిగో ఈ 3 బుక్స్ ఇక్కడ పెట్టాము. కామన్ పేపర్స్ స్కూల్ అసిస్టెంట్ లైన్ కూడా పెట్టాము. అదేవిధంగా వీటిని AP TET common books, maths, science, social ఇవన్నీ కూడా మీకు అన్నిటిని ఏర్పాటు చేసాం. Total Telugu medium and English medium బుక్స్ని product of categories APDSC SA maths Telugu medium, APDSC SA social Telugu medium books, APDSC SGT Telugu medium books, APDSC SA physical science, APDSC SA TGT and PGT biology, APDSC SA social English medium books. So ఈ విధంగా మీరు ప్రైస్ కానీ ఇవన్నీ కూడా దీంట్లో ఉంటే సెలెక్ట్ చేసుకుని మీరు డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళి రోజుకి ఒక 300-400 మంది వెబ్సైట్కి వచ్చి బుక్స్ని డైరెక్ట్ చేసుకుంటున్నారు. కాబట్టి మీరు డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళిపోండి. Then ఒకవేళ మీరు వెబ్సైట్ కుదరకపోతే ఆఫీస్కి కాల్ చేయండి. యూట్యూబ్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో 9490750137, 9949197212కి, 9959376936కి కాల్ చేస్తే then విజయం మీదే. అదేవిధంగా సాయంత్రం మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు ప్రతిరోజు సాయంత్రం ఈ వీడియో చూసిన వెంటనే 9640999794కి కాల్ చేస్తే నేను ఆ నెంబర్లో ఉంటాను. మీకు ఏ డౌట్స్ వచ్చినా I will explain. 9640999794కి మీరు కాల్ చేయండి. Thank you.